రాజమేలే రాజును నేను కాదు, ఈ రాజమేలే రాజు మరి ఇంద్ర మహేంద్ర నగరమేలేటి వాడు మహేంద్ర మహారాజు తన భార్య మహాలక్ష్మి దేవి, నీ తల్లి నీ తండ్రి. నువ్వు పుట్టినాక నిలవారం వెళ్ళక ముందుకు ఇద్దరు భార్య భర్తలు పుట్టుకత్తలు వల్ల వాళ్ళ ఇద్దరు ప్రాణం పోతా అంటే నిన్ను తీసి నా కాళ్ళ వీణ వేసి వాళ్ళ ప్రాణం పోతే వాళ్ళని దానం చేసుకొని ఆనాటి నుంచి నా కొడుకులు లేరు బిడ్డలు లేరు అని ఇన్ని రోజుల వాటి కొడుక కన్న తండ్రి కంటే మిన్నగా పెంచి పెద్ద చేసుకుంటాను. ఇప్పటి వరకు నా ఎత్తు కొడుకు అయిన రేపు రేపటి కల్లా నాలుగు అవతల పుల్ల నీకులాడు కచ్చి నీకు పెళ్లి చేస్తే నీ పెళ్ళి అయినాక కొడుక నిన్ను తీసుకొచ్చి బంగారు సింహాసనం మీద కూర్చుండబెట్టి నేను రాజవేలు పిచ్చర్ రాజు చేస్తాను అనుకున్న కొడుక నీ కత్తి
ఒక్కొక్క మాట అంటే పిల్లగాడు ఇంద్రసేన మహారాజు గుండెలకు బెల్లోనే కార్యాలు పోరవాడే రావో. కొడక ఇంద్రసేన రాజా ఇంటికాడ ఉన్నది కన్న తల్లి కాదు, ఇక్కడ రాజ్యం వేలటోని కన్న తల్లి కాదన్నప్పుడు అయ్య గుండెలకు బెల్లవాడే ఓరాయిరా కార్యాలు దల్లు దల్లు అంటున్నాయా నాయనా వీరసేన వీరసేనో ఒక్క మాట అంటే వీరా ఓరాయిరా అమ్మా ఇది ఒక్క రాజ్యం అంటే ఇంద్ర మహేంద్ర నగర వీరవాడు మహేంద్ర మహారాజు మహాలక్ష్మీదేవి మా కన్న తల్లి ఉన్నదా? ఈ అమరణ తల్లి నా దేవదో నన్ను నువ్వు కన్నవారే రావా, నువ్వు రారాదగరాలేదే నావో ఇన్ని రోజుల బట్టి ఓ నాయనా గిరగిర ఉరికి వచ్చి పిల్లగాడురా వాళ్ళ మీద ఒరిగినాడు ఒరిగినాడు రేపు రేపాడు కల్లా ఓ నాయను ఆ నాకు ఓతగాడు ఓ నాయనా ఆట మీద కాడ మాటలు తెచ్చినప్పుడు ఈ కొడుకు మీద మన్ను పోయే కొడుకు మీద దుమ్మును పోయినా అని నీ పెద్ద నేను తీసిన గొంతులు పడితే నా ప్రాణం వెళ్ళిపోరాయ్యా. ఈ రాజ్యము నీదే ఓ నాయనో, దేశము నీదే ఓ నాయనా, నన్ను చదివిన బాకి ఓ నాయనో, ఎట్లా తెలుపుకుందు ఓ నాయనా.
కొడుకరారా కొడుకు ఇంద్రసేన రాజా, కొడుక ఇంద్రసేన రాజా, నీ తల్లి పానం పోయింది, నీ తండ్రి పానం పోయిందంటే నాయనా నేను చిన్ననాడు అవ్వను చంపుకున్నానా, చిన్ననాడు అయ్యను చంపుకున్నానా, నన్ను ఎందుకు సాధినవరా, నా బతుకు పాడవాడా, నా బతుకు మీద మన్ను వయ్యాని గిద గిద ఉరికచ్చి నా కాళ్ళు మొక్కుతానవరా నాయనా. ఓరి వద్దురోరి కొడకా, వద్దురోరి కొడకా, నా కాళ్ళు నువ్వు మొక్కవద్దు నానా. ఎంత తెలిసినా నువ్వు రాజులింటి బిడ్డవు, రాజనీలములకు నువ్వు నా కాళ్ళు మొక్కద్దు కొడకా. ఒక మాట అన్నవురా, నేను ఇన్ని రోజుల బట్టి నన్ను పెంచి పెద్ద చేస్తా అంటే నేను ఎన్నడూ దుమ్ము చేయలేదా, ఎన్నడూ నా మీద కోపం రాలేదా బాబు, నన్ను ఎందుకు సాదుకున్నావు? నీ పెద్ద నీళ్ళు తీసి నా గొంతులేసి నొక్కి పడితే నా బుక్కెనంత ప్రాణం అక్కురంగా పోవు. నన్ను ఇన్ని రోజుల బట్టి సాదుకున్నావు నాయనా, నన్ను సాధిన బాకీ నీకు ఏ కట్టం చేసి నీకు తెలుపుకుంటానన్నవే కొడుక. కొడుక నిన్ను సాధిన బాక బాకి తీరాలంటే కొడుకా ఎల్లకాలం మానవ చెత్త ఒక్క తీరుగా ఉండదు, మానవ చెత్త ఎప్పటికొక్క తీరు ఉండదు కొడుకా. ఎన్నడన్నా శాతగాక నేను మంచాల పడ్డనాడు చదువుకున్న మా అవ్వయ్య రాజులు మంచాల పడ్డరాని నువ్వు పొద్దున్నాక బాయి కాడిపోయిన బంధం కాడిపోయిన నౌకరి చెయ్యపోయినా కానీ పొద్దుకంగా ఇంటికి వచ్చినప్పుడు అవ్వా నువ్వు అన్నవు తిన్నావానే నాయనా, నీ పానం ఎట్లా ఉన్నది అన్నవు తిన్నావా అని ఒక మాట అడుగుతే అంతే చాలు రా నాయనా. కొడుకు అట్లగా కాపోయినా కర్మదక్కువాయి నా ప్రాణం పోతే చదువుకున్న నా తండ్రి మంత్రి వీరసేనుని పారం వేయిందని నువ్వు ముందు పాండో వాటి కొడక పది మంది చూడంగా నన్ను దానం చేసుకుంటే గానాడు నన్ను చదువుకున్న బాకి తీరుతుందిరా నాయనా. ఏడవకానే చూడు రెండు రెక్కల వాటి కొడుకును లేవనెత్తనా కొడక, ఇన్ని రోజుల బట్టి ఒక్క మాట లేదు, నీ కళ్ళ కన్నీటి చుక్కలు నేను చూడలేదు కొడక, ఇయ్యాల ఏడుతాను కొడక ఏడవక అన్నాడు. ఆనాడు చూసిన ఏడ్చే కొడుకును ఓదార్చినాడు. అరే చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద కొడుక, ఇన్ని రోజుల బట్టి ముచ్చట చెప్పినట్టు అది ఉంటే చిన్ననాడు చెప్తే నువ్వు బాధపడతావా అని ఇన్ని రోజుల బట్టి నీ తల్లి నీ తండ్రి చచ్చిపోయిన ముచ్చట నేను దాచిపెట్టిన. మరి ముచ్చట చెప్తే నిన్ను అర్థం చేసుకునేంత జ్ఞానం కలగాలి కొడుక. ఇప్పటి వరకు ఇరవై ఏళ్ళ కొడుకు అయినా ఎన్నడుకున్నా చెప్పక తెల్లారని ఈనాడు నీతో చెప్పిన కొడుక బాబు. ఆకటాలకు నా దగ్గరకు వచ్చినావు కొడుక, నీకు ఆకలి ఎంత అవుతుందో భవనాల వేటికి వెళ్ళిపోయి తల్లి చేత అన్నం నేను ధర్మాన బల్లాల పోతు నేను కచ్చిరికాడికి అత్తరార కొడుకు అన్నాడు. కొడుకును ఎంబడి పెట్టుకున్నాడు. మా కచ్చిరికాడికి వెళ్ళి మంత్రి వీరసేనుడైనా శివ శివ అనే రామెదడు.
శివరాత్రి
ఏయ్, ఊపు లగాన్ చూపాలే, లగాన్ చూపాలే.
అమ్మా కొడుకును తీసుకున్నాడు. వాడు మేడలాడుకుంటూ ప్రాణాల ముందుకు వచ్చిండట.
ఆగు, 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 ఆగు,
ప్రాణాల ముందుకు వచ్చి ఇద్దరు ఇద్దరు కొడుకులు ఉన్నవారమ్మా.
ఆగు, ఆగు.
ఉన్నవా అమ్మ అంటాడు.
నా భర్త వచ్చినట్టున్నది ఆడవిల్ల వీరలక్ష్మీదేవి.
వీరలక్ష్మి లక్ష్మి
నా భర్త వచ్చిన భర్త వెళ్ళిపోతానన్నది. నా భర్త వరకు చూడు కత్తిరి కత్తి లోయల పెట్టి కత్తిని అడవిల్ల చూడు బాగా వీరలక్ష్మీదేవి. కళ్ళున్నా కళ్ళున్నా మామిడి కింద భవనాల ముందు అడవిలో చూడు వీళ్ళకు పన్నెండు గుంటల బాల పందిరి ముందుకు వచ్చిరే. అలలలలలలలల. ఏంది కొడుకు కొడుకు ఏడుస్తాడు ఏందయ్యా పొలగాడు ఏమన్నా
ఆ, ఏం పడగాని ఎండది
కొంచెం అటు పోవే,
ఏమో
అది రికార్డ్ అవుతుంది, అలా రికార్డ్ అవుతుంది.
అలా నువ్వు సెల్లులో పడతావా అని.
ఏం పడగాని పోని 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 నడు.
పొలగాడు ఏడుస్తాడు. ఏంది కొడుకు ఏంది ఎందుకు ఏడుస్తాను కొడుక? అయ్యా ఎందుకు ఏడుస్తాను?
అయ్యో నీ కత్తిరికాడు వేనాక బాబా చెప్పిండు, బాబు చెప్పిండు నేనాట నీకు పుట్టలేదట,
ఆడ కూర్చుంటా కానీ.
ఎవరు అందరు అంజ కొడుకు ఇంట్లో దొరుకుతానే వాళ్ళు.
నేనాట నీకు పుట్టలేదట.
నీ అమ్మ
అబ్బో
అంటే నువ్వు దొరసానమైనావు, నేను లంచ కొడుకునే.
కాదు, అడ్డమైన గుంజిగా కొడుకు కామాట చెప్తే పోరడు గుడ్డు కొంచెం ఎడతాడు.
ఏది గుడు
కొడుకు మాట
ఏయ్ ఏయ్.
నీ మీద మన్ను వచ్చే
కడుపులో పెట్టాలే ఇయ్యాల.
కాదన్నా నువ్వు లేవా, నేను బతకలేను.
ఇవాళ రేపు కడుపులో ఇట్టాడు చూడు, అన్నం పెడతలేడు. నా కొడుకు గా మాట చెప్తే పోరడు కంటికి పుట్టాడు ఎడతాడు. కొడుకు గా మాట చెప్పొద్దా చెప్పొద్దా?
ఏ నువ్వు దూరం ఉండు. నువ్వు నీ చేతులు ఏమన్నా గింత చిన్నగా ఉన్నాయి అనుకుంటున్నా? జేసీ బొక్కెళ్ళ వాటిని వాటి కొడతాను. నా పానం ఎక్కడ నీరు ఎక్కలెక్కడ బిడ్డకున్నట్టున్నది.
ఏముంటే నీకేముంటుందా? ఒక్క పోరు ఒక్క తిరుగు మీద మన్ను వచ్చే నాశనమైపోతే నీకేముంటుందా?
నీ అబ్బ కడుపు కాలా.
మనసు ఒక్క తిరుగు ఉండవు.
ఏయ్ అట్లా కాదు, ఇవాళ కొడుకు ఏడ్చుకుంటూ వస్తాడు. వాళ్ళ తల్లి చచ్చిపోయిన ముచ్చట, తండ్రి చచ్చిపోయిన ముచ్చట ఎందుకు చెప్పినావయ్యా, కొడుకుని ఎందుకు బాధ పెట్టినావు అంటారు. చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. చిన్నప్పుడు ఇంట్లో బట్టి మనం చెప్పలే. ఇవాళ మనం చెప్పకపోతే గట్ల బాట పొండి పోతా అంటే పోయే పొలగాడు ఎవరయ్యా అంటే రాజవేలే రాజు కొడుకు. తల్లిదండ్రులు చచ్చిపోతే మంత్రి వీరసేనుడు వీరలక్ష్మి ప్రాణం సాదుకుంటారా అని అట్లా పోయేటోళ్ళు అన్నట్టు అది ఉంటే ఆనాడు చెప్పే ముచ్చటేదో తెలియదు ఆనాడు. మరి పరవలు చెప్ప ముందుకే నేనే చెప్తానని కొడుకు కత్తిరికాడికి వచ్చి తలగింత రాజ్యం ఎత్తాను ఎందుకు నాన్న అంటే జరిగిన చరిత్ర మొత్తం చెప్పిన. కొడుకు నేను సమాధానం చెప్పిన ఆకటాలకు వచ్చిండు పో అన్నం ఎత్తుకురాపోతుందో
ఓ తిండంటే బండి గుంజిగాడు, పని అంటే లండు, మొగడు లంజ కొడుకు లేవకుండా లేస్తే తంత్రం పొట్టు లంజ కొడుకు.
నాడు.
అలల్లలలలల్ల అరిగించ
అబ్బని వాంచనే
అయ్యింది ఇప్పుడు దిగుతాను.
తప్పు చూసుకున్నాను.
కొడుక దేవుడు అటు చూసిండు కానీ ఇటు చూసినట్టు ఉంటే ఒక్కని సంసారం చేయకపోతున్నావు.
అన్నం తిత్తాను.
పది మంది మారు అనుభవం.
అరవై ఆరు మూడు ఆరు నెత్తులు పెరుగుడు పేరు దేవుని రెండు తీరు శాఖలు తయారు చేసింది.
పెడతానువే.
ఎలా పెడతావు?
అయ్యో గంజుల్లే గంటే నాలుగే విందే గంటే గంజి ఎంగిరాయ గంటే ఎంగిలాయ నాలుగు ఎంగిలాయే ఆ చిన్న ఒగ్గోల ఎంగిలాయే చుట్టాలు ఎంగిలాయ ఊరంతా ఎంగిలాయే పిల్ల
నీకేమైనా ఎరకల కూర అంటే ఎంగిలే, కుండ అంటే ఎంగిలే అంటే లేనుకుంటే కూర అంటే ఐదారు సార్లు అరచేతి వేసుకుని ఉప్పు కారం సై దొరికిన దొరికిన ఐదారు సార్లు నాకే చూసేది. అది గంట ఎంగిన ఏది, గంట ఎంగిన మూత ఎంగిన ఏది, ఇట్లా నాకి రానుకో గంటకే ఎరక గంటకే ఎరకనాయ్యా.
దొడ్డు పని.
నీ పుట్టిన
చెంబ జూపా కడ గౌరవ జూపా కడ గిట్టే తెలుగు వాళ్ళ కథ చెప్తారు.
వాళ్ళు వంద రూపాయలు ఆగట్టుకుంటారు.
జగ్గు దగ్గర బొక్క పడతారు తెలుగు రెండు వందల ఆరు పట్టుకున్నారు.
ఓ అవి ఉన్నది పడకూడదు.
ఏంటట్లా?
గొల్లలు ఊరుకుంటారు, తెల్లారు వంద రూపాయలు కావాలి.
అయ్యో చికెన్ పెడితే బొచ్చడు బోళ్ళు వస్తాయి.
అంతే.
మొన్న క్యాన్ మొన్న పెద్ద డబ్బు కొన్న ఎలుకతోటి క్యానే కొన్నా.
అంతేనా?
ఏ దుద్దకారి
ఏ ముసలి కూడా
బోళ్ళు బోళ్ళు ఎవరు కాస్తాడు?
అంతేనా?
మరి ఇక అడగంగనాల నా కొడుకు గుడ్డు పెడతా.
నువ్వు కోడి బాబా.
బాగా అట్లా కాదురా. దుకాణంలో పోయి కొడుకు కొడుకు గుడ్డు పెట్టినా ఆ కొడుకు పెట్టుగా నువ్వు ఈ ముసలి గుత్త పులుసు.
అయ్యో ముసలి పని అయిపోయింది ఇక.
ఓ నీకెవరికైనా నల్లమొక్క పోడా. ఓ ఒక మాట రెండు అర్థాలు, అర్థం మాట అర్థమవుతుంది. మూడెత్త ముండ పులుసు, పదెత్త పచ్చి పులుసు, ఎంత ఏమైపోతుంది? ఉత్త పులుసు కాదురా గుజ్జిగా కాదా నీకు ఉత్త పులుసే.
అట్టి శారను ఏ వట్టి శారను.
ఇక తిను కొడుకు తిను నాయన.
అరకంగనాల చెయ్యి అన్నవల భూమి అరకంగనాల చెయ్యి
హరే
భోజనాలైనా దేవా. భోజనాలమైన భోజనాలైనా భోజనాలైనా.
హరే.
చేతి ఎంగిలి కలిగే, మూతి ఎంగిలి కలిగే, చేతి ఎంగిలి కలిగే.